హాయ్ అండి.
హాయ్.
హాయ్.
మేమంతా ఒక చోట ఉన్నోళ్ళము. అక్కడ ఎగువగడ్డలో.
ఎగువగడ్డలో.
నువ్వే చెప్పు.
ఇద్దరం పక్క పక్కనే ఉన్నాము.
పక్క పక్కనే ఉన్నాము.
ఇద్దరం close friends.
Close friends.
ఈమె మా కూతురు. ఒడిబియ్యం వీళ్ళింటికి వచ్చినాము, సరోజక్క వాళ్ళ ఇంటికి.
మా ఇంటికి ఒడిబియ్యం పోసుకోవడానికి వచ్చారు. మీకు చూపిద్దామని
స్మైలీ.
చూపిస్తున్నాను, చూడండి.
మా కూతురు హిమబిందు బెంగళూరుకి ఇచ్చినాము, ఒడిబియ్యం పెడతాన్నాము.
ఆ ఒడిబియ్యం అంటే మీ ఊర్లో ఎలా పెడతారో తెలుసు, కానీ మేము ఒడిబియ్యం పెడితే, అమ్మోళ్ళు పెడితే 5 ఇండ్లకు కానీ 9 ఇండ్లకు కానీ పోయి ఒడిబియ్యం ఇలా ఇంటింటికి వెళ్ళి ఒడిబియ్యం పోసుకుంటాము. తర్వాత వాళ్ళ ఇంటికి పోయి అవి వండి దేవునికి పెట్టి 10 మందికి భోజనాలు పెడతారు. అంటే ఉండేవాళ్ళు పెడతారు, లేని వాళ్ళు దేవుడికి పెట్టి పెట్టుకోవచ్చు, అలా కూడా చేయొచ్చు. నేను ఒడిబియ్యం పెడుతున్నాను.
60, 70 రూపాయలు.
ఈ పక్కకేనా వస్తారు వాళ్ళు.
బెంగళూరు వరకు పోలే వీడియో ఇది.
పోతుంది, బెంగళూరు వరకు పోతుంది.
వాళ్ళ అవ్వక్కల అమ్మ ఎక్కడి నుంచి ఉంది
మీరు కూడా అండి ఇలా ఒడిబియ్యం వేసి పోస్తారు కదా, అంటే మేమందరూ కలిసి మామూలుగా అందరూ ఇండ్లకి పోతాము. అలా అక్కడ పెద్ద పెద్ద సిటీస్లో పోయే కాదు కాబట్టి, మేము ఇది చిన్న చిన్న ఊర్లు కాబట్టి ఇంటింటికి పోతాం.
కాదు కడిగాను.
వాళ్ళే రాండక్క ఇక్కడికి అని అన్నా. అక్క అంత దూరం రాలేం లేక అని అన్నారు.
అవునా?
నేను వచ్చింది ఎందుక, పాప ఉంది, లేదంటే కంపల్సరీగా వచ్చింది ఉంటాను.
అప్పుడు ముందు కాలము ఒడిబియ్యంలో చాటలో పోస్తాండ్రి లేదా చాటలో తెచ్చుకో చాట పెడతాను.
ఇప్పుడు చాటలు
చాట.
అప్పుడు చాటలో పెట్టి మళ్ళీ బియ్యం తీసుకుని అలా చేస్తాండ్రి. ఇప్పుడు అన్ని ఫ్యాషన్ అయిపోయినాయి. పువ్వులు పెట్టాను కాబట్టి ఇది ఒకటి పెట్టుకోమా, మా ఇంటి చెట్లో కాసింది పువ్వా.
పెట్టుకుంటాను.
నూరేళ్ళు చల్లగా ఉండమ్మా. నాకు
ఉంది.
ఉన్నాయి.
హాయ్ అండి. ఇలా అక్క చాలా మంచిది, నాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది.
హాయ్.
ఎప్పుడైనా డబ్బులు ఏమన్నా అక్క ఇచ్చేది. ఇంకొక వాణక్క కూడా ఉంది. ఈ అక్క వాణక్క చాలా సర్దుకుంటారు మామూలుగా, చాలా మంచిది. అందరూ ఒక నిలబడండి.
నువ్వు ఇటుకు వచ్చేసేసి, నువ్వు ఇటుకు రా.
మీరు అమ్మా నువ్వు నిలబడమా, నిలబడతావా?
నువ్వు ఇటుకు రా. నువ్వు ఇక్కడికి వచ్చి.
నిలబడు.
మాట్లాడు.
అందరూ ఇలా ఆడపిల్లలకి వాళ్ళకి యోగ దున్ను మాత్రము 1 ఇయర్కి ఒకసారైనా, 3 ఇయర్స్కి ఒకసారైనా, కనీసం లేదన్నా 5 ఇయర్స్ కానీ 9 ఇయర్స్ 12 ఏళ్ళ లోపల ఒడిబియ్యము పోయికోకుంటే ఇక్కడ సైడ్ తర్వాత ఒడిబియ్యమే వెళ్ళిపోతాయి. కాబట్టి మనకి యోగ దున్ను మాత్రం 100 రూపాయల శారీ కానీ ఆడబిడ్డలకు ఒడిబియ్యం పోయండి, చాలా ఇంటికి మంచిది. ఓకేనా?
ఓకే అండి.